నెల్లూరుకు రొట్టెల పండుగ వచ్చింది. నగరంలోని దర్గా మిట్టాలో ఉన్న బారాషాహి దర్గాలో రొట్టెల పండుగకు అవసరమైన ఏర్పాట్లని అధికారులు సర్వం సిద్ధం చేశారు. నేటి నుంచి ప్రారంభమయ్యే ఈ రొట్టెల పండుగ 5 రోజుల పాటు నిర్వహించనున్నారు. ఏటా మొహరం తర్వాత నెలవంక కనిపించిన 11వ రోజున బారాషాహి దర్గాను సందర్శించి కోరికల రొట్టెల మార్పిడి చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. కులమతాలకు అతీతంగా మత సామరస్యాలకు ప్రతీకగా ఈ పండుగ జరగడం విశేషం. జిల్లా, రాష్ట్రంతో పాటు దేశ విదేశాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో రానున్నారు. మత సామరస్యానికి ప్రతీకగా జరిగే రొట్టెల పండుగ పటిష్ట ఏర్పాట్ల మధ్య నేటి నుంచి ప్రారంభం కానుంది. 5 రోజుల పాటు జరిగే ఈ పండుగకు సింహపురి దారులన్నీ బారాషాహి దర్గా వైపే మళ్లాయి. కోరికలు తీరిన భక్తులు రొట్టెలు వదిలేందుకు, కొత్త కోరికలు రొట్టెలు పట్టుకునేందుకు ముందు రోజు నుంచే పోటెత్తడంతో దర్గా ప్రాంగణం కిటకిటలాడుతోంది. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చెందిన భక్తులే కాకుండా కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, తెలంగాణ ప్రాంతాల నుంచి భక్తులు రావడంతో స్వర్ణాల చెరువు భక్త జనసంద్రంగా మారింది. 5 రోజుల పాటు నిర్వహించే రొట్టెల పండుగలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు తలెత్తకుండా యంత్రాంగం పటిష్ట చర్యలు చేపట్టింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి నరసింహ అందిస్తారు. నరసింహ.
రాజేంద్ర, ఇవాళ నెల్లూరు రొట్టెల పండుగ సందడిలో మునిగిపోయింది. ఇవాళ నుంచి 5 రోజుల పాటు ఈ పండుగ జరగనుంది. ముఖ్యంగా ఇవాళ రొట్టెల పండుగలో తొలి రోజు జరిగేటటువంటి పండుగకి పెద్ద ఎత్తున రాష్ట్ర నలుమూల నుంచి కాకుండా దేశవ్యాప్తంగా కూడా అనేక మంది భక్తులు ఇప్పటికే బారాషాహి దర్గా ప్రాంగణానికి చేరుకున్నారు. ఇక్కడ ముఖ్యంగా బారాషాహిదులను దర్శించుకుని స్వర్ణాల చెరువులో స్నానమాచరించి అక్కడ రొట్టెలు పంచుకోవడం ఈ పండుగ యొక్క ప్రత్యేకమైనటువంటి ఉన్నటువంటి ఆచారం సంప్రదాయం కూడా 364 సంవత్సరాల నుంచి ఈ గంధోత్సవం కొనసాగుతున్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి స్థల పురాణం కానీ ముఖ్యంగా చారిత్రక విశేషాల బట్టి కూడా మనకు తెలుస్తుంది. 400 సంవత్సరాలకు పైగా ఇక్కడ బారాషాహిదులు సమాధి అయినట్టుగా కూడా మరో చరిత్ర కూడా ఇక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ పండుగకు
చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ పండుగకు ఇక్కడ ముఖ్యంగా మత సామరస్యానికి మొత్తంగా కూడా అన్ని కులాలు, మతాలు, రాష్ట్రాలు అన్న భేదం లేకుండా ఇటు దేశ విదేశాల నుంచి కూడా ఈ పండుగకు రావడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ పరాశాయుధులను మొక్కుకొని ఇక్కడ స్వర్ణాల చెరువులో రొట్టిగాని పట్టుకుంటే మొత్తంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి అన్ని కూడా వాళ్ళ యొక్క కోరికలు నెరవేరుతాయని కూడా భక్తులు ఇక్కడ చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దానికోసమే ఈరోజు ఇప్పటికే అంటే ఇవాళ నుంచి మొదలవుతున్నటువంటి పండుగకి 3 రోజుల నుంచే చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం.
ఎకరాల విస్తీర్ణం కలిగినటువంటి ఈ ప్రాంగణంలో 7 ఎకరాల విస్తీర్ణం కూడా ప్రస్తుతం మొత్తం కూడా జనసంద్రంలో మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇటు దర్గాలో దర్శనం చేసుకున్నటువంటి భక్తులు ఇక్కడ నుంచి నేరుగా వచ్చి స్వర్ణాల చెరువుల యొక్క స్నానాలు చేసి అక్కడ రొట్టెలు మార్చుకోవడం కూడా ఆనవాయితీగా ఉంటుంది. పెద్ద ఎత్తున తరలి వస్తున్నటువంటి భక్తుల యొక్క రద్దీని దృష్టిలో ఉంచుకున్నటువంటి జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు కూడా చేసింది. అలాగే ముఖ్యంగా ఇటు తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల నుంచి వచ్చే వారికి ఇటు నెల్లూరు నగరానికి దక్షిణ వైపున ఉన్నటువంటి ప్రాంతాలలో 2 చోట్ల పార్కింగ్ ఏర్పాట్లు చేశారు. అలాగే ఉత్తరాది వైపు నుంచి అలాగే పశ్చిమ మార్గాల నుంచి వచ్చేటటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అందరికి కూడా భక్తులందరికీ కూడా ఇటు దక్షిణ ఉత్తరం వైపు కూడా 2 చోట్ల పార్కింగ్ ఏర్పాట్లు చేశారు. నగరం నలువైపులు కూడా ఒక రకంగా చెప్పాలంటే అష్ట దిగ్బంధనం ఉన్నట్లుగా కూడా అన్ని ఏర్పాట్లు చేసి బయట వాహనాలను, ముఖ్యంగా భారీ వాహనాలన్నింటినీ కూడా ఎవరిని కూడా ఇక్కడ లోపలికి అనుమతించకుండా నిషేధాజ్ఞలు చేసి ప్రధానంగా భక్తులకు మాత్రమే ఇటు వచ్చే మార్గాలను కూడా ఏర్పాటు చేశారు. అలాగే నగర ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ట్రాఫిక్ ఆంక్షలు విధించి దానికి అనుగుణంగా నగర ప్రజలకు ఇబ్బందులు లేకుండా కూడా రోజువారీ వాళ్ళ దైనందిన కార్యక్రమాలకు కూడా ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక మరోవైపుగానే గమనించినట్లయితే అంతకంతకు పెరుగుతున్నటువంటి భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకున్నటువంటి అనేక మంది దాతలు, సేవా సంస్థలు కూడా ఇక్కడ సేవా కార్యక్రమాలను ఏర్పాటు చేశాయి. ముఖ్యంగా నగరపాలక సంస్థ ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇవాళ నుంచి మొదలయ్యేటటువంటి ఈ పండుగ 5 రోజుల పాటు పెద్ద ఎత్తున భక్తుల జనసంద్రంతో కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో దానికి అనుగుణంగా కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. Nagendra.
Right, thank you Narasimhulu.